మీకు స్క్రీన్లో ఒక ఫామ్ ప్లేట్ కనబడుతుంది అనుకుంటున్నాను. జూన్ నెలలో ప్రతి సంవత్సరం కుటుంబాల క్షేమం కొరకు ఏర్పాటు చేయబడుతున్న కూడిక కుటుంబ ఆశీర్వాద కూడిక. మన సహవాసానికి వచ్చే కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు నా హృదయంలో పెట్టిన ఆలోచన, భారం కలిగి కుటుంబాల కొరకు ప్రార్థన చేయడకు ప్రభు ఇచ్చిన ఒక చక్కని అవకాశం. నాకున్న స్తోమతను బట్టి, అవకాశం బట్టి ఒక్కరోజు రాత్రి ఆ కూడికని ఏర్పాటు చేయడం జరుగుతుంది. 20వ తారీఖు అనగా గురువారం సాయంత్రం ఒక్కరోజు కూడికది. కనుక ప్రార్థనలో ఏకీభించి ప్రార్థనలో ఎత్తిపట్టండి. 20వ తారీఖున దేవుని వాక్యాన్ని అందించడానికి మన మధ్యలోనికి బిషప్ మదిరి జోసఫ్ గారు మన మధ్యకి వస్తున్నారు. ఒక అద్భుతమైన దైవజనులు, ఇది నాకు బాగా సుపరిచితమైన దైవజనులు. విజయవాడలో ఉన్నప్పుడు మేము కలిసి దేవుని పనిలో కొనసాగించబడ్డాం. ఈ దైవ సేవకుని కవరింగ్లో దాదాపు 2000 మంది సేవకులు, తెలుగు రెండు రాష్ట్రాల్లో 2000 మంది సేవకులు ఈయన కవరింగ్లో ఉండి దేవుని సేవ కొనసాగిస్తున్న ఒక అద్భుతమైన దైవజనులు. ఎన్నోసార్లు ఈ సేవకుని పిలవాలనుకున్నా కానీ కుదరని పరిస్థితి అయితే ఈసారి చక్కని అవకాశం ప్రభు అనుగ్రహించారు. 20వ తారీఖు మాత్రం ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వకండి. చక్కగా మీ కుటుంబాల కొరకు ఏర్పాటు చేయబడిన కూడికలోనికి హాజరవ్వండి. దేవుని సహాయం మనకు అనుగ్రహించబడునుగాక. ఆమెన్. అలాగే ఈ నెలలో 24, 25, 26 తారీఖుల్లో బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, కొత్తూరు గ్రామం, గొర్రెపాడు దగ్గర అని చెప్పారు. కొత్తూరు ఆ ప్రాంతంలో సేవ చేస్తున్న జఫనియా గారు ఆ కూడికలు ఏర్పాటు చేస్తున్నారు. 24వ తారీఖు రాత్రి, మొదటి రాత్రి కూడికలో దేవుని వాక్యం అందిస్తాను. కనుక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఖచ్చితమైన దేవుని సన్నిధి ఆ ప్రాంతంలో ఉండునుగాక. ఆమెన్.